కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. తమారుహ్య సతమారుహ్య శైలేంద్రం వ్యవర్ధత మహాకపిః. ఆ అరిష్టమనేటువంటి మహాపర్వతాన్ని అధిరోహించిన హనుమంతుడు తన యొక్క శరీరాన్ని పెంచడం మొదలుపెట్టాడు. దేనికోసం? ఇప్పుడు దక్షిణం నుండి ఉత్తరానికి వెళ్ళాలి స్వామి. అంతేకాదు, బాగా పెరిగాడు. ఒక్కసారి సముద్రం మొత్తాన్ని అలా తల తిప్పి చూశాడు. చూసి పైకి ఎగరాలి. మళ్ళీ ఇంతకు ముందులాగా నొక్కుతున్నాడు పర్వతాన్ని. నొక్కుతూ ఉంటే ఆ అరిష్ట పర్వత గుహలలో ఉన్నటువంటి సింహములన్నీ కూడా కంగారు పడి భయంతో పెద్ద పెద్దగా అరుస్తూ బయటికి వచ్చేస్తున్నాయి. విద్యాధరాజులందరూ కూడా పారిపోతున్నారు. అయ్యయ్యో భూమి బద్దలైపోతోంది, పర్వతం కుంగిపోతోంది అనుకుంటూ పారిపోతున్నారు. అంతేకాదు, చాలా పెద్ద శరీరాలతో ఉన్నటువంటి మహాసర్పాలు కూడా వాటి తలలపైన ఈ రాళ్ళు పడేటప్పటికీ పడగలు దించి చుట్టలు చుట్టుకొని అలా పడి ఉన్నాయి. స్వామి బాగా పెరిగాడు. అరికాళ్లతో ఒక్క తొక్కు తొక్కి ఆకాశంలోకి ఎగిరాడు. దశయోజన విస్తారక త్రింశద్యోజన ముచ్ఛ్రిత, 80 మైళ్ళ కైవారం కలిగింది, 240 మైళ్ళ పొడవు కలిగింది ఆ అద్భుతమైనటువంటి అరిష్ట పర్వతం. స్వామి ఒక్క తొక్కు తొక్కంగానే ధరణ్యాం సమతాయాతక సమతాం యాతక సబభూవ ధరాధరక భూమిలోకి వెళ్ళిపోయింది. చూడండి గమ్మత్తు. వచ్చేటప్పుడు మహేంద్రగిరి పర్వతం అట్లాగే ఉంది, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం హనుమంతుడు అరిష్ట పర్వతం మొత్తాన్ని ఒక్క తొక్కు తొక్కి ఈ పర్వతం ఎక్కడుందంటే కనబట్టలా ఎక్కడ, అలా చేసి వచ్చాడు. ఇక్కడ విశేషం ఉంది. హనుమంతుల వారి పదము ఎక్కడ ఉంటే, పదశబ్దానికి నామము అనే అర్థం ఉంది, పాదం అనే అర్థం ఉంది. అక్కడ ఉండనివి ఏమిటి అంటే అరిష్టాలు. తన పదస్పర్శతో, తన పద నామస్పర్శతోనే ఆ మహానుభావుడు అరిష్టములను తీసివేస్తాడు. ఆ వీర హనుమంతుడు, మహానుభావుడైనటువంటి హనుమంతుడు. అందువల్ల ఆ అరిష్టము పర్వతం కాస్త భూమిలోకి చొచ్చుకుపోయింది. ఎక్కడా పర్వతం ఉన్న ఉనికి కూడా లేకుండా పోయింది. హనుమంతుల వారు ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోతున్నాడు. రకరకములుగా ఉన్నాయి మేఘాలు, ఎర్రనివి, తెల్లనివి, పచ్చనివి, రకరకాల రంగుల్లో. ఆ రంగుల్లో ఉన్న మేఘాలలోంచి దూసుకు వెళ్ళిపోతున్నాడు హనుమంతుల వారు.
చాలా గొప్పగా ఉన్నాడు. మధ్యలో మైనాకుడు కనపడ్డాడు. ఇంతకుముందు వెళ్ళేటప్పుడు సహాయం చేస్తానన్నాడుగా, మళ్ళీ వచ్చాడు హనుమా అని. ఆయన్ని చూసి ఒక్కసారి మళ్ళీ ఆయన్ని తాకి హాయిగా హనుమంతుల వారు ముందుకు సాగి వెళుతూ ఉన్నారు. అయితే అవతల మహేంద్రగిరి దగ్గర చాలామంది మహానుభావులు వానరులందరూ హనుమంతుని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళంతా దీనులై ఉన్నారు, ముఖాలన్నీ చిన్నబుచ్చుకుని ఉన్నారు. హనుమంతుడు వెళ్ళాడు, ఎలా వస్తాడో ఏమిటో, అసలు వెళ్ళాడో లేదో, ఏమైపోయిందో అని దిగులుతో ఉన్నారు. ఈ తరుణంలో హనుమంతుడు కార్యాన్ని సుసంపన్నం చేసుకునే మహోత్సాహంతో వస్తున్నాడు కదా, ఆయన పెద్దగా సింహనాదం చేశాడు. ఆ నాదము గాలి వలన అలా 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 సాగుతూ వచ్చి వానరుల చెవిన పడింది. ముఖ్యంగా జాంబవంతుడు విన్నాడు. విని ఒకటే మాట అన్నాడు, వానర వీరులారా, మహానుభావులారా, మీరెవరూ కూడా బాధపడద్దు, భయపడద్దు, ఆందోళన చెందవద్దు. సర్వదా కృతకార్యోసౌ హనుమాన్ అత్ర సంశయః. హనుమ వెళ్ళాడు, సీతమ్మను చూశాడు, తిరిగి వస్తున్నాడు. నహ్యస్యాకృతకార్యస్య నాదయేవం విధో భవేత్. హనుమంతుడే కనుక సీతమ్మను చూడకపోతే ఆయన నాదం ఇలా ఉండదు. ఆయన నాదాన్ని బట్టి ఆయన సీతమ్మను తప్పకుండా చూశాడు అని చెప్పంగానే ఈ వానరులందరూ పరమానందాన్ని పొందారు. ఇక అందరూ కూడా పర్వతం ఎక్కిన వాళ్ళు కొంతమంది, చెట్లు ఎక్కిన వాళ్ళు కొంతమంది, ఎప్పుడెప్పుడు హనుమంతుణ్ణి చూద్దామా అనేటువంటి ఉద్దేశ్యంతో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సరిగ్గా ఆ తరుణంలో హనుమంతుల వారు దూరంగా కనబడ్డారు. వచ్చేస్తున్నాడు స్వామి, అడుగో హనుమ వస్తున్నాడు అని అందరూ కూడా జై హనుమ, జై జై హనుమ అని పెద్దగా సింహనాదాలు చేస్తున్నారు. హనుమంతుల వారు రాను వచ్చారు. మహేంద్రగిరి పర్వతం మీద దిగను దిగాడు. మళ్ళీ తన యొక్క శరీరాన్ని తగ్గించుకున్నాడు. నేరుగా వచ్చాడు. అంగదుల వారికి నమస్కారం చేశాడు, జాంబవంతుల వారికి నమస్కారం చేశాడు, పెద్దలకు నమస్కారం చేశాడు. దృష్టా సీతేతి విక్రాంతః సంక్షేపేణ న్యవేదయత్. చూశాను సీతమ్మని అన్నాడు. చూశాను సీతమ్మని అని అన్నాడు. అయితే పాపం హనుమంతుడు ఒక మాట అన్నాడు, నేను ఇక్కడి నుంచి రామచంద్రుని వెంట నుండి వెలువడ్డ బాణంలాగా వెళతాను అని. మధ్యలో ఎక్కడ ఆహారం తీసుకోలేదు ఆయన. అందుకని ఈ వానరులందరూ కూడా రకరకములైన ఫలాలను సిద్ధంగా ఉంచారు. అవన్నీ స్వామి ఆరగించాడు.
ఎలా ఉందయ్యా సీత అంటే ఒక్క జడతో ఉంది, రాముణ్ణే ధ్యానిస్తోంది, చాలా బాధపడుతోంది, సీతమ్మను చూశాను అని చెప్పంగానే సీతను హనుమ చూశాడన్న పరమాహ్లాద పూరితమైనటువంటి వాక్యాలను విని వానరులందరూ ఆనందపడ్డారు. క్వేళంత్యన్యే నదంత్యన్యే గర్జంత్యన్యే చ వానరాహ చక్రుః కిలకిలాం అన్యే ప్రతిగర్జంతి చాపరే. కొంతమంది వానరులు సింహనాదం చేశారు, మరికొంతమంది కేకలు పెట్టారు, ఇంకొంతమంది రంకెలు వేశారు, మరికొంతమంది కిలకిలారావాలు చేశారు, ఇంకొంతమంది తోకలు ఇలా పైకెత్తి పెట్టారు, ఇంకొంతమంది తోకల్ని టవటపా కొట్టారు, మరికొంతమంది హనుమంతుల వారిని చూసి దబదబా వచ్చి ఒక్కసారి ఆయన్ని తాకి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిన కూర్చున్నారు. అంటే హనుమంతుడిని తాకాలి, ఇంత ఘనకార్యం చేసిన మహానుభావుణ్ణి అనే ఉద్దేశ్యంతో. ఆ సమయంలో అంగదుడు హనుమంతునకు నమస్కారం చేసి సత్వే వీర్యే నతే కశ్చిత్ సమో వానర విద్యతే. హే వానర వీరా, ఆహవసూరా, మహానుభావ ఆంజనేయ, బలంలో గాని పరాక్రమంలో గాని నీతో సమానుడైన వాడు లేనుగాక లేడు. లేకపోతే శతయోజన విస్తీర్ణ మహాసముద్రాన్ని అవలీలగా లంఘించి తిరిగి రాగలవా? సీతమ్మను చూడగలవా అక్కడ? అందువల్ల మా అందరికీ జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడివయ్యా నువ్వు. చూశారా, హనుమ యొక్క లక్షణం జీవితాన్ని ఇవ్వటం. జీవనదాత, జీవిత ప్రదాత హనుమా. జీవనదాత్రే నమః అని హనుమంతుల వారికి ఎవరైతే నమస్కారం చేసి ఆ నామాన్ని స్మరించుకుంటారో వాళ్ళందరికీ జీవితంలో ఇబ్బందులు అనేవి ఉండవు. ఒకవేళ వచ్చినా తట్టుకునే మానసిక స్థైర్యం ఏర్పడుతుంది. ఏమయ్యా హనుమా, అహో స్వామిని తే భక్తి, రాముల వారి యందు ఎంత భక్తయ్యా నీకు. అహో వీర్యం అహో ధృతి, ఏమి పరాక్రమం, ఏమి ధైర్యమయ్యా ఆంజనేయ. ఆహాహా, అదృష్టవశాత్తు సీతమ్మను చూడగలిగావు. ఇప్పుడు ఈ వార్త వినంగానే సీతా శోక వియోగాలతో వచ్చినటువంటి రాముల వారి శోకం కాస్త తీరిపోతుంది అనంగానే అందరూ ఆనందపడ్డారు. చుట్టూ చేరారు అందరూ వానరులు. చేరితే వీళ్ళందరిలో పెద్దవాడు జాంబవంతుడు. జాంబవాన్ కార్యవృత్తాంతం అపృచ్ఛద నీలాత్మజం. ఏమయ్యా నువ్వు చాలా సంక్షిప్తంగా చెప్పావు చూశాను సీతమ్మను అని, ఎలా చూసావు, అసలు ఎలా వెళ్ళావు, ఏం జరిగింది, సీతను చూడటమేనా మన పరాక్రమం ఏమన్నా అక్కడ చూపించావా అన్నాడు. మన పరాక్రమం సహజంగా ఎవరైనా ఒక కార్యాన్ని సుసంపన్నం చేసుకుంటే ఇలాంటి మాటలే మాట్లాడతారు.
అనంగానే హనుమంతుల వారు సీతమ్మ ఉన్న దిక్కు తిరిగారు. గమ్మత్తు చూడండి, ఇక్కడే ఉన్నాడు శరీరంతో, మనసుతో అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ప్రణమ్య శిరసా దేవ్యై సీతాయై ప్రత్యభాషత. సీతమ్మ తల్లికి శిరస్సు వంచి పాదాభివందనం ఇక్కడి నుంచే చేశాడు ఆయన. మనస్సుతో వెళ్ళి నమస్కారం చేసి వచ్చేసాడు ఆయన. వెంటనే మాట్లాడటం మొదలుపెట్టారు. మహానుభావులారా, వానరవీరులారా, తాతా జాంబవంత, యువరాజా అంగద, మీరందరూ చూస్తూ ఉండంగానే ఇక్కడి నుంచి నేను ఆకాశంలోకి ఎగిరాను. మీరు చూశారు కదా, అలా వెళుతున్నాను. నాకు ఆతిథ్యం ఇద్దామని మైనాక పర్వతం వచ్చింది, నేను ఆగలేదు, అలా చేత్తో తాకి వెళ్ళిపోయాను. మధ్యలో సురస అనే నాగమాత నన్ను పరీక్షిద్దామని వచ్చింది. ఆమె పరీక్షలో నెగ్గి ముందుకు సాగాను. సింహిక అనేటువంటి ఛాయాగ్రాహిణి నన్ను పట్టుకుంటే దాన్ని సంహరించి నా శరీరాన్ని ఉపసంహరించుకుని తగ్గించుకొని అవతల దిగాను. లంకాపట్టణంలోకి ప్రవేశించేటప్పుడు లంకా అనేటువంటి పేరు కలిగినటువంటి రాక్షసి నన్ను అడ్డగిస్తే ఆమెను ఒకే ఒక గుద్దుతో లొంగ తీసుకుని జయించి ఆమె కోరిక మేరకు లంకాపట్టణంలోకి వెళ్ళాను. అణువణువు శోధించాను, గాలించాను. అశోకవనంలో సీతమ్మను చూశాను. అంతేకాదు, సీతమ్మను చూసిన తర్వాత అశోకవనం మొత్తాన్ని కూడా ధ్వంసం చేశాను. రాక్షసులతో యుద్ధం చేశాను. రావణునకు నీతిని బోధించాను. రావణుడు నా తోకకు నిప్పు పెట్టాడు. పెట్టినటువంటి తరుణంలో ఆ నిప్పుని ఆ వాళ్ళ పట్టణానికే పెట్టాను. పెట్టి ఆ తోకను సముద్రంలో చల్లార్చుకుని బాధపడ్డాను. అయ్యయ్యో, ఎంత ఘోరం చేశాను, ఎంత క్రోధంతో చెయ్యకూడని పని చేశాను అని బాధపడుతూ సీతమ్మకి ఏమైందో అని ఆవేదన చెందుతూ ఉంటే మహానుభావులైనటువంటి ఋషులు యక్షులు అందరూ కూడా సీతమ్మకేం కాలేదని అంటే ఆ అమృతమయమైనటువంటి వాక్కులను విని మెల్లిగా అక్కడి నుంచి బయలుదేరి సీతమ్మను చూసి సీతమ్మ యొక్క క్షేమ సమాచారాల్ని చూసి ఆనందపడి ఆ తల్లి అనుజ్ఞతో అరిష్టమనేటువంటి పర్వతాన్ని ఎక్కి భూమిలోకి వెళ్ళేట్టుగా అణిచివేసి, ఇదిగో మీ దగ్గరికి వచ్చానయా. సఫలో రాఘవోద్యోగ సుగ్రీవస్య చ సంభ్రమః. రాముని యొక్క ప్రయత్నం సఫలమైంది, సుగ్రీవుని యొక్క ప్రయత్నం సఫలమైంది. అంతేకాదు, సీతాదేవి యొక్క సౌశీల్య ప్రభావం వల్ల నా మనస్సంతా కూడా భక్తి పరవశమైందయ్యా. ఇప్పుడు ఏం చేద్దాం?
నిజానికి అహమేకోపి పర్యాప్తక సరాక్షసగణాం పురీం తాం లంకాం తరసాహంతుం రావణంచ మహాబలం. నేను ఒక్కడిని చాలు లంకాపట్టణాన్ని నుగ్గురుగ్గు చేయడానికి, రాక్షసుల్ని చంపడానికి, రావణాసురుణ్ణి సంహరించడానికి. ఇక మీలాంటి మహావీరులు, బలవంతులు, ఆహవసురులు, మహాబలం కలిగినటువంటి వాళ్ళందరూ కలిస్తే ఇంక చెప్పేదేముంది అని అన్నాడు మహానుభావుడైనటువంటి హనుమంతుడు. తర్వాత జరిగినటువంటి కథాంశాన్ని మనం తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.